Please like and subscribe. ఇంకా అవని, శ్రీకర్ సుజాత వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా అవని సుజాతతో ఆ నిహారికది దొంగ జాతకం అని ఎలాగైనా ప్రూవ్ చేయాలని చెప్పి సుజాతతో చెప్తుంది. అత్తయ్య గారి జాతకం అని చెప్పి అది మా ఇంట్లోకి అడుగుపెట్టి చాలా రోజులైంది అని అవని అనగానే ఇంకా సుజాత, నువ్వు అత్తయ్యకి ఏదో అవుతుందని ఆలోచించకు అవని అని సుజాత అంటుంటే ఇంకా శ్రీకర్ ఒక్కసారిగా ఇంకా కోపంగా లేచి, అవని మనం వెంటనే ఇంటికి వెళ్ళాలి పద, ఈ విషయం గురించి అమ్మా నాన్నతో మాట్లాడాలి అని శ్రీకర్ అని ఇంకా అవని శ్రీకర్ ఇంకా బయలుదేరి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా అవని ఇంటికి రాగానే అత్తయ్య మామయ్య అని పిలుస్తూ ఉంటే ఇంకా వేదవతి వచ్చి ఏమైందమ్మా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడే అక్కడికి నిహారిక కృష్ణ కూడా వస్తారు. ఇంకా అవని, ఈ నిహారికది మీ జాతకం కాదత్తయ్య అని అవని అంటుంది. అని అవని అంటూ ఉంటే ఇంకా నిహారిక, నువ్వు చెప్పింది నిజమని చెప్పి నిరూపించు, అప్పుడు నాది దొంగ జాతకం అని నేను ఒప్పుకుంటాను అని చెప్పి నిహారిక అంటుంది. Thank you for watching. Please subscribe my channel.